Hi, this is Anu. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరిలో చూస్తున్నామండి problem, hair fall, grey hair రావడం, చిన్న ఏజ్లోనే వైట్ హెయిర్ రావడం. ఏంటి అసలు దీనికి ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇలా వస్తుంది? వెనకటి రోజుల్లో మన పెద్దవాళ్ళని చూసుకుంటే నలభై ఐదు యాభై సంవత్సరాలకు కూడా వాళ్ళకి ఎక్కడో ఒక ఎంట్రుక నడిచి నడిచినట్లుగా వైట్గా కనపడేది వైట్ హెయిర్ అనేది. బట్ మన ఇప్పుడు మన జనరేషన్లో చూస్తుంటే చిన్న వాళ్ళల్లోనే చూస్తున్నాము. అండ్ దానితో పాటు సరే వైట్ వైట్ హెయిర్ ఉన్న ఏదో కలర్ పూసుకొనన్నా కవరప్ చేసుకుంటాము, బట్ ఉన్న జుట్టు కూడా ఊడిపోతూ ఉంది, ఏంటి ప్రాబ్లం అని చాలామంది వరి అవుతుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఒక్కటే, రకరకాల షాంపూస్, రకరకాల హెయిర్ ఆయిల్స్ అండ్ రకరకాల కండిషనర్స్ అండ్ దానితో పాటు రకరకాల ఆయిల్స్ తోటి హెడ్ మసాజెస్ ఇవన్నీ చేయించుకుంటూ ఇవన్నీ వాడుతూ ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు. సో ఎందుకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ యాడ్ అయితే కొత్తగా మార్కెట్లోకి చేస్తారో, ఏ ఏ సో లైక్ షాంపూ కానీ లేదు అంటే హెయిర్ ఆయిల్స్ కానీ ఏవైతే మార్కెటింగ్ చేస్తారో ఇలాగా ఈ మార్కెటింగ్కి బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. అసలు వీళ్ళకి ఏం కావాలి న్యాచురల్గా ఇవన్నీ ఆలోచించకుండా ఈ కెమికల్స్ తోటి ఎక్కువగా కెమికల్ వేసి చేసిన వాటితోటి ఈ షాంపూస్ కానీ అండ్ హెయిర్ ఆయిల్స్తో కానీ వీ వీటిని వాడుతున్నారు. ఇవన్నీ వాడడం వల్ల ఏంటంటే మన స్కాల్ప్ అంతా కూడా చాలా డెలికేట్ అయిపోతుంది ఒకటి. అండ్ దానితో పాటు మనం షాంపూ వాడతాం కదండి, రీసెంట్గా కూడా ఒక ఆర్టికల్ అనేది వచ్చింది, మన డబ్ల్యూహెచ్ఓ వాళ్ళు రీసెర్చ్ చేసి మరీ ఈ ఆర్టికల్ని పంపించారు. అయితే ఆర్టికల్లో ఏముందంటే మనము ఎక్కువగా కెమికల్ ఉన్న షాంపూస్ని కనుక వాడామనుకోండి, మన స్కాల్ప్ ఏమవుతుందంటే మన మన ఈ తల ఉంటుంది కదా, సో దీన్ని స్కాల్ప్ అంటారు. జుట్టు కింద తెల్లగా కనిపిస్తూ ఉంటుంది కదా మనది, సో దీన్ని స్కాల్ప్ అంటారు. ఈ స్కాల్ప్కి ఎప్పుడైనా కూడా కొంచెం తేమ అనేది చాలా అవసరం. అయితే మనము ఈ కెమికల్ బేస్డ్ షాంపూస్ వాడడం వల్ల ఏమవుతుంది అంటే ఈ స్కాల్ప్ పైన ఉన్న ఈ తేమంతా పోయి ఇంకా ఆ షాంపూలో ఉండే ఆ కెమికల్ అనేది మన స్కాల్ప్లో నుంచి లోపలికి వెళ్ళి ఆ కెమికల్ మనకి క్యాన్సర్ వచ్చే కణాలని తయారు చేస్తుంది అని అని చెప్పి మనకి డబ్ల్యూహెచ్ఓ గుర్తించింది అండ్ ఒక ఆర్టికల్ని కూడా రీసెంట్లీ రిలీజ్ చేసింది. సో అందుకని ఎక్కువగా కెమికల్ బేస్డ్ ఉన్న షాంపూస్ కానీ హెయిర్ ఆయిల్స్ కానీ వాడకుండా న్యాచురల్గా మనకి మార్కెట్లో చాలా రకాలు ఉన్నాయి.
కెమికల్ ఫ్రీ షాంపూస్ కానీ, సోప్స్ కానీ, హెయిర్ ఆయిల్స్ కానీ, సో వీటిని వాడుకోండి అమ్మా. ఎందుకంటే తెలిసి తెలిసి మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాము. సో అయితే ఇలాగా ఈ హెవీ కెమికల్ బేస్డ్ షాంపూస్ వాడడం వల్ల క్యాన్సర్ కూడా వచ్చే ఛాన్స్ అని ఉంది అని అని చెప్పి చాలామంది డాక్టర్స్ కూడా చెప్పున్నారు. అయితే మరి ఏం షాంపూస్ వాడాలి, మరి ఏం హెయిర్ ఆయిల్స్ వాడాలి అంటే చక్కగా కుంకుళ్ళు, షీకాకాయి, ఆమ్లా, మందారము, అలోవీరా ఇవన్నీ కలిపినవి షాంపూస్ ఉంటాయి బయట మార్కెట్లో. చక్కగా అటువంటి షాంపూస్ వాడుకోండి, మీ హెయిర్ లాస్ కంట్రోల్ అవుతుంది. అండ్ దానితో పాటు దీనివల్ల ఏంటి అంటే మీ స్కాల్ప్కి కొంత మాయిశ్చర్ అనేది ఉంటుంది. అండ్ దానితో పాటు ఇది న్యాచురల్లీ మన స్కాల్ప్ని, హెయిర్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. దీంట్లో మనకి ఎటువంటి కెమికల్స్ ఉండవు. చక్కగా హెయిర్ కూడా చాలా లాంగ్గా పెరుగుతూ ఉంటుంది. అండ్ బేబీ హెయిర్ కూడా వస్తుంది. వైట్ హెయిర్ కూడా రాకుండా మనకి చాలా వరకు మన హెయిర్ని, మన స్కాల్ప్ని ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. సో ఇటువంటి షాంపూస్ వాడండి. మరి ఎటువంటి హెయిర్ ఆయిల్ వాడాలని అడుగుతారేమో. హెయిర్ ఆయిల్ కూడా చక్కగా మనకి గానుగ దగ్గర నుంచి తెచ్చిన కొబ్బరి నూనె ఉంటుంది కదా, సో ఆ కొబ్బరి నూనె తెచ్చుకోండి. ఆ కొబ్బరి నూనె తెచ్చేసుకొని అందులో గుంటగలగరాకు, కర్రీ లీవ్స్ అంటే కరివేపాకు, మందారము, అలోవీరా అన్ని మెంతులు ఇవన్నీ వేసేసి బాగా బాయిల్ చేయండి. ఆయిల్ని బాయిల్ చేసిన తర్వాత వడకట్టేసి చక్కగా ఆయిల్ని హెయిర్కి అప్లై చేసుకోండి. దానివల్ల మీ హెయిర్ చాలా షైనీగా కనపడుతుంది. అండ్ దానితో పాటు హెయిర్ గ్రోత్ కూడా బాగా ఉంటుంది. అండ్ దీంట్లో మనము ఇవన్నీ వేసాం కదా, గుంటగలగరాకు అండ్ కర్రీ లీవ్స్, మెంతులు ఇవన్నీ వేయడం వల్ల ఏమవుతుందంటే మన స్కాల్ఫ్లో డాండ్రఫ్ ఉన్నా కూడా మొత్తం పోయి మనకి హీట్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది ఈ హెయిర్ ఆయిల్ అనేది. సో ఈ విధంగా ఉంటుంది ఈ హెయిర్ ఆయిల్ అనేది. మన దగ్గర సేమ్ ఇలాగ న్యాచురల్గా కోకోనట్ ఆయిల్ తోటి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి బాగా టూ టైమ్స్ దీన్ని బాగా నూనెలో మరిగించేసి తర్వాత ఫిల్టర్ చేసి ఫిల్ చేసిన బాటిల్స్ ఇవి. వీటికి మంచి రెస్పాన్స్ కూడా ఉండింది. సో ఇటువంటి హెయిర్ ఆయిల్స్ వాడండి. అండ్ ఈ హెయిర్ ఆయిల్ తోటి చక్కగా మీకు ఏమైనా ఆఫీస్లో వర్క్ స్ట్రెస్ ఉన్నా, లేదు అంటే ఏమైనా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎనీ స్ట్రెస్, ఈ స్ట్రెస్ ఎక్కువగా ఉండి బాగా హెడేక్ ఉండి భరించలేని తలనొప్పి, వెంట వెంటనే మర్చిపోతూ హడావుడిగా ఉండడం, కన్ఫ్యూజ్గా ఉండడం అలా ఉంటూ ఉంటారు చాలామంది. సో అటువంటి వాళ్ళు ఈ హెయిర్ని బాగా చక్కగా ఇట్లా రెండు చేత్తోటి రెండు సార్లు ఇలా తలపైన పోసేసుకొని మసాజ్ లాగా చే చేయించుకోండి. ఎంత ఫ్రీ అవుతుందంటే అంత ఫ్రీగా ఉంటుంది మీ మైండ్ కానీ, మీ స్కాల్ఫ్ కానీ, టోటల్ హెడ్ మొత్తం కూడా ఫ్రీ అయిపోయి చక్కగా వేడంతా తగ్గిపోయి మంచి నిద్ర అనేది మీరు ఆ టైం మీరు తీసుకోగలరు. మీరే కాదు, ఇంక్లూడింగ్ మీ ఆల్సో. నాకు కూడా స్ట్రెస్ ఉంటుంది. నాకు స్ట్రెస్ ఉన్నప్పుడు నేను ఏ మసాజ్ సెంటర్లకి వెళ్ళను, ఏ బయట అడ్వర్టైజ్మెంట్లు చూపించిన ఆయిల్స్ వాడుకోము మేము కూడా. చక్కగా ఈ హెయిర్ ఆయిల్ ఉంటుంది కదా, దీంట్లో ఒక ఐదు లేదా పది నిమిషాలు మంచిగా చక్కగా మసాజ్లో చేయించుకొని ఒక అరగంట అలా వదిలేసి చక్కగా హెడ్ బాత్ చేసి పడుకుంటే తెల్లారేసరికి అసలు కంటి నిండా పుసులు తోడిపోతూ ఉంటాయి. అంటే మన బాడీలో ఉన్న హీట్ అంతా కూడా ఈ విధంగా బయటకు వస్తూ ఉంటుంది. మంచి స్లీప్ ఉంటుంది. అండ్ దానితో పాటు మన హెయిర్ కూడా చాలా షైనీగా కనపడుతూ ఉంటుంది. సో అందుకని చాలా వరకు ఆర్గానిక్ న్యాచురల్ ప్రొడక్ట్స్కి రావడం అలవాటు చేసుకోండి. ఈ chemical based shampoos, hair oils ఇవన్నీ వాడి మీరు లేనిపోని రోగాలను తెచ్చుకోకండి. So thank you. ఎవరికైనా కావాలి అంటే ఇది ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. Thank you.